హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్న Mahesh official YouTube channel. ఇవాళ వచ్చేసి నేను కొత్త వీడియో తీసుకొచ్చానండి. ఇక్కడ కుంట్లూరు విలేజ్లో అమ్మవారికి అభిషేకం చేస్తున్నానండి. ఇష్టకామేశ్వరి అమ్మవారికి. ఇక్కడ ఏంటంటే 1000 కుండాలతోటి అమ్మవారికి అభిషేకం చేస్తారు. నేను వీడియో మొత్తం తీశాను ఫ్రెండ్స్, తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వీడియో చూడడం లేదు ఫ్రెండ్స్. కంపల్సరీ వీడియోలు చూడండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలన్నీ మీకు రావడం జరుగుతుంది, అన్ని నోటిఫికేషన్స్ అన్నది. Thank you.
ఓం నమః శివాయ.
గట్టిగా చెప్పండి అమ్మ, హర హర మహాదేవా.
పరాక్ బహుపరాక్ ఏడేడు 14 లోకాల అధినాయకి కామేశ్వరీ దేవి, కామేశ్వర సహిత మహాకామేశ్వరీ దేవి బహుపరాక్ బహుపరాక్ ఆనందనిలయే మహాశక్తి స్వరూపిణి కైలాసవాసిని బహుపరాక్ బహుపరాక్.
బహుపరాక్ బహుపరాక్. హర హర మహాదేవా, హర మహాదేవా, హర మహాదేవా, హర మహాదేవా, హర మహాదేవా, హర నమ పార్వతే పతయే హర హర.
షర్ట్ తీయాల, షర్ట్ తీయకుండా ఎస్కవేకశాలు వేస్తే అట్లానే ఉంటుంది. అలంపుర కాదు, ఒకప్పుడు హదంపురం, తర్వాత అనంపురం, అలంపురం, అలా ఇప్పుడు ప్రస్తుతానికి అలంపురంగా ఆ ఊరి పేరు కూడా మారుతూ వచ్చింది. ఇక్కడ విశేషం ఏంటంటే నవబ్రహ్మాలయాలు ఉన్నాయి. మీరు ఒరిస్సా, బీహార్ అటు వెళ్తే సూర్య దేవాలయాన్ని చూసుంటారు మీరు. అలాంటి సూర్య దేవాలయాలు లాంటి నవబ్రహ్మలు ఉంటాయి ఇక్కడ, నవ శివలింగాలు ఉంటాయి. వాళ్ళు ఎవరంటే బాలబ్రహ్మ, కుమార బ్రహ్మ, అర్కబ్రహ్మ, వీరబ్రహ్మ, విశ్వబ్రహ్మ, తారక, గరుడ, స్వర్గ, పద్మ అనే నవబ్రహ్మాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే బంగారంని, ఏదైనా వస్తువుని బంగారంగా మార్చడం ఎలా అనే దాన్ని కనిపెట్టడానికి ఇక్కడ విశేషమైన క్రతువులు చేశారని శాస్త్రం చెప్తుంది. ఇక్కడ ఏదైతే స్వామివారు ఉన్నారో బాలబ్రహ్మేశ్వర స్వామి వారు అని ఇక్కడ అక్కడ ఉన్నటువంటి మూలమూర్తి. ఇక్కడ ఈ మనం కోల్పోతున్నటువంటి వేరే పరధర్మాల్లో ఆక్రమించిన అవరోధం చేశాడంట. అది ప్రతిసారి అన్ని రోజులు నీళ్ళలో ఉన్నా కూడా నీళ్లు మళ్ళీ బ్యాక్ వాటర్, కృష్ణ ఏదైతే శ్రీశైలం బ్యాక్ వాటర్ వెనక్కి వెళ్ళిపోగానే మళ్ళీ గుడి బయటపడ్డప్పుడు అది యథావిధిగా పూజ.
ఓం జోగులాంబాదేవ్యై నమః. గౌరమ్మేశ్వర దేవతాభ్యో నమః. దక్షాయణ దేవి దేవ్యభ్యో నమః. సంగమేశ్వర దేవతాభ్యో నమః. ఉమాదేవ్యై నమః. ఉమామహేశ్వర దేవతాభ్యో నమః. కాత్యాయని దేవ్యై నమః. పూజయామి. ఓం షష్ఠాయ నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం అత్రేయ నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం గౌతమాయ నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం భరద్వాజాయ నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం వీరభద్రాయ నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం హ్రీం సంభవే నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం భాస్కరాయ నమః. ఓం మిత్రాయ నమః. ఓం సూర్యాయ నమః. నమః. ఓం మరీచాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం భాస్కరాయ నమః. ఓం బ్రాహ్మే దేవ్యే నమః. ఆవాహమేస్తు దేవతాభ్యో నమః. భస్మరేఖాంకితలసనమస్తకే కరుణావేక్షతే దేవీ దశభుజే దశ దశకీర్తే వ్యాప్తే ప్రదే శివప్రియ విమానాంకినలే కామితార్థప్రదాయనే కామే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహనినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఆత్మా త్వం గిరిజామతిः సహచరా ప్రాణः శరీరం గృహం పూజా తే విషయోపభోగరచనా నిద్రా సమాధిస్థితే సంచారः ప్రదయో ప్రదక్షిణ విధి సంచారः ప్రదయో ప్రదక్షిణ విధే స్తోత్రాణి సర్వాగిరో యద్యత్కర్మ కరోమి తత్తదఖిలం సంభూతవారార్థనమా.
ఆత్మలింగాయ నమః.
ఓం పరమాయ నమః.
ఓం ధర్మలింగాయ నమః.
ఓం నిధనపతయే నమః.
ఓం నిదానపదాంతికాయ నమః.
ఓం ఊర్ధ్వాయ నమః. ఊర్ధ్వలింగ
అంటే శివుడు నాట్యం చేస్తే ఒక్కొక్క ఇలా అంటే ఒక్కొక్క కథ, అట్లా 400 చిల్లర నాట్య కథలు ఉన్నాయి. ఒక చోట శివుడు నాట్యం చేస్తూ ఈ రక్షగా ఉన్నటువంటి ఇదే అన్నమాట. ఇది ఆ తాండవేశ్వరులందరినీ కూడా ఇక్కడే వాళ్ళని ఇది చేస్తున్నారు, లోపలికి తీసుకెళ్లకుండా ఇక్కడే ఇది చేస్తారు. అందరూ కూడా నిలబడి చూడండి.
కొంచెం ఇక్కడ జరగాలి.
ఇచ్చేసి అక్కడి నుంచి వాళ్ళకి అక్కడ మమ్మీ దగ్గర ఇచ్చేసి ఒకటి అక్కడి నుంచి ఇచ్చుకుంటే కూడా అవుట్ సైడ్ నుంచి.
పరాశక్తి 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 పరాశక్తి
నువ్వు వెనక్కి వెళ్ళి పాలకి ఇస్తారు. ఓం నమః శివాయ. కిరణ్, నువ్వు జరగాలి అక్కడి నుంచి. కిరణ్ జరగాలి, దిగేయాలి, మెట్టు దిగేయాలి.
అర్చనకు పూలు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ 100 కలశాలతోటి మనము ఈ పూజ చేస్తాం. ఇలాంటివన్నీ 12 నెలలు అయినప్పుడు 1200 కుండలతోటి మనము అది చేసామన్నమాట. ఈ శ్రీగిరిలో ఎవరెవరైతే దేవతలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ప్రతి అమావాస్యకి ఆవాహన క్రతువులు చేసి వాళ్ళకు ధూపదీప నివేదనము ఇవన్నీ కూడా జరుపుతారు. అదే ఈరోజు వాళ్ళ గురించి వివరంగా భక్తులకి ప్రతిసారి చెప్పడానికి వీలు కాదు కాబట్టి సంవత్సరానికి ఒకసారి ఏది మనం చేస్తున్నాము, ఈ అమావాస్య రోజు ఏం పూజ చేస్తున్నాము అనేది ఈ దేవతలందరూ కూడా వాళ్ళ వివరంతో, ఆ ద్వారపాలకులు ఎవరు, వాళ్ళు ఏంటి, వాళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు, ఏ ఏ క్షేత్రము, అవి ఏంటి, అవన్నీ కూడా మనము అమ్మవారి గురించి విశేషమైనటువంటి అన్నీ కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. ఇలా చెప్తూ అమ్మవారికి విశేషమైనటువంటి క్రతువులన్నీ చేశారు. ఇప్పుడు 5 జాములు ఏదైతే ఉందో ఇప్పుడు ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ డే రేపటికి సంబంధించిన అభిషేకము అవన్నీ కూడా ఇప్పుడు జరిగిండే దానికి ఇప్పుడు నివేదన ఉండి అమ్మవారికి నివేదన చేస్తారు. ఒక్కొక్క జాములో ఒక్కొక్క రకమైన నివేదన చెప్పబడి ఉంది. నెయ్యితోటి కానీ తర్వాత పాయసం ఇలాంటి కొన్ని నివేదనలు ఉన్నాయి. ఇప్పుడు నువ్వులతోటి వండిన నివేదనని ఇప్పుడు అమ్మవారికి నివేదన చేస్తారు.
ఈ ఏదైతే ఇప్పుడు పూజ అంతా కంప్లీట్ అయిందో అమ్మవారికి అలంకారాలు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసిన తర్వాత అమ్మవారికి ఇప్పుడు నివేదన పెడతారు. ఇది నెక్స్ట్ డే కిందకి మనం పరిగణనలోకి తీసుకుంటాము. ఈ రోజు అమావాస్య కింద ఇది ఇప్పుడు ఏమి ఉంది చూసి అమావాస్య కింద ఈ రోజు పూజ జరుగుతుంది అనమాట. అంటే నెక్స్ట్ డే కిందికి వస్తుంది. ఈ అంతా కూడా ఇంచుమించుగా శైవాగమంకి దగ్గర ఉన్నటువంటిది. కొంచెం శాక్తేయం దాన్ని ఉన్నా కూడా ఆ బలీకరణ ఏదైతే ఉందో సాత్వికమైన బలి వరకు మాత్రమే అమ్మవారికి నివేదన చేయడం జరుగుతుంది సాధ్యమైనంత వరకు. ఎందుకంటే అమ్మవారికి మనము ఆమె ఆకీట జనని, చిన్న పురుగులు కూడా ఆమె తల్లి అయినప్పుడు ఇంకొక జీవాన్ని ఆమెకి ఇవ్వాలి అని అలగదు. అయితే మనం ఎందుకు బలిహరణ చేస్తాము అంటే ఆవిడ దగ్గర అన్నీ ఉంటాయి, భూత ప్రేత పిశాచాలు కూడా వాటి వాటి ఆహారంగా దీన్ని వేయడం కోసమే మన పెద్దవాళ్ళు అవి చెప్పున్నారని. ఇంకొందరు ఏమంటారంటే ఈ ఒక్కొక్క జంతువుని బలిమ్మనడం ఏంటి అంటే మనలో ఉన్న గుణాలకు దున్నపోతు అని ఎందుకంటారంటే ఏది చలనం లేకుండా ఉన్నవాడికి అలాంటి గుణాన్ని వదిలేయమనడానికి దున్నపోతని, నల్ల పిల్లి అని, చీకట్లో ఏదన్నా తప్పులు చేయాలన్న బుద్ధి కలిగిన వాని కోసం నల్ల పిల్లి నిమ్మని, ఇలా చాలా రకాల వాటన్నిటికీ బదులుగా మనం ఈ పిల్లు, ఇవి దున్నపోతుల్ని వీటన్నిటిని మనము ఇస్తుంటాం అన్నమాట. అలా కాకుండా ఇక్కడ సాత్వికమైనటువంటి కాలభైరవ స్వామి వారికి కూడా సాత్వికమైనటువంటి విప్ప నూనెతోటే మనం ఇక్కడ అభిషేకాలు అవన్నీ చేస్తాం తప్ప మిగిలిన క్రతువులు ఏవైతే ఉన్నాయో శాక్తేయంలో మంత్రపూర్వకంగా మాత్రమే స్వీకరిస్తాం. మంత్రపూర్వకంగా తప్ప మిగిలిన వాటికి మనం ఇక్కడ చేయడం జరగదు. ఎందుకంటే అమ్మవారు ఇక్కడ మనం ఎప్పుడు కూడా అమ్మవారు రాణిలాగా ఇక్కడ ఆమె సర్వభోగాలతోటి ఉండి మనందరికీ కూడా అంత భోగాలు అనుభవించడానికి అమ్మవారు అవకాశం కల్పిస్తానని అక్కడ ఉన్నారు. ఆవిడ ఏదైతే సంకల్పంతో ఉన్నారో ఆ సంకల్పంకు అనుకూలంగా ఈ ఉత్సవాలన్నీ జరుగుతున్నాయి. ఈ రోజు జరిగిన ఉత్సవాలు ఏంటి అంటే కళ్యాణోత్సవం అనే ఒక ఉత్సవము, రథోత్సవము, తర్వాత ఈ సహస్ర ఏదైతే ఉందో ఈ 1000 ఘట్టాలు అంటారనమాట. ఈ ఘట్టాలకు సంబంధించిన ఈ ఉత్సవం అనేది 3 ఉత్సవాలు ఇక్కడ జరిగాయి. ఇలాంటివన్నీ కూడా సంవత్సరానికి సుమారుగా ఒక 30 ఉత్సవాలు జరుగుతాయి. ఈ 30 ఉత్సవాలు కాకుండా ఒక బ్రహ్మోత్సవం జరుగుతుంది. ఇప్పుడు జరిగిండేది జలం, వాటర్ తోటి ఒక ఉత్సవం జరిగింది. కార్తీక పౌర్ణమికి అగ్నితోటి చేస్తారు, చైత్రశుద్ధ పౌర్ణమికి ధూపంతో చేస్తారు. అట్లా మట్టి అన్ని రకాల గజాలు కట్టేసే చోట నుంచి, అశ్వాలు కట్టేసే చోట నుంచి, రథశాల, అశ్వశాల, గజశాల, ఇట్లా చాలా అన్ని పవిత్రమైన స్థలాల నుంచి మట్టి తీసుకొచ్చి దాంతో అమ్మవారికి ఒక ఉత్సవం చేస్తారు. తర్వాత ఆషాఢంలో ఏదైతే సప్తమాతృకలు ఉన్నారు ఇక్కడ, బ్రాహ్మి, మహేశ్వరి వీళ్ళందరూ కూడా, వారాహిదేవి వీళ్ళకి ఆషాఢంలో 9 రోజులు 11 రోజులు ఆషాఢంలో వాళ్ళకి ఉత్సవాలు చేస్తారు. బ్రహ్మోత్సవం మాత్రం శరన్నవరాత్రులకు మాత్రమే అమ్మవారికి ధ్వజారోహణము, ధ్వజావరోహణం జరుగుతుంది. ఈ క్రతువులన్నీ కూడా చెన్నై నుంచి వాళ్ళు మదురై నుంచి వచ్చి ఎలా చేయాలని మనకు ఆజ్ఞ ఇచ్చారో ఆ ప్రకారంగా వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఈ శ్రీచక్ర ఆరాధన కానీ, ఈ నవావరణ క్రతువులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ పద్ధతిలోనే మనము ఇక్కడ అమ్మవారికి చేస్తున్నాం. అందుకనే 365 రోజులు అమ్మవారికి అభిషేకము, 3 పూటల నివేదన, ఇవన్నీ కూడా మనము అమ్మవారికి ఏ విధమైన ఆక్షేపణ లేకుండా మనం చేయడానికి అవసరమైన ఇది అమ్మవారు ఇవ్వాలని, అదేవిధంగా మనము అమ్మవారిది ఏదైతే నూతన దేవాలయం రాయితోటి కృష్ణశిలతోటి కట్టాలని మనం సంకల్పం చేసుకున్నామో దానికి అమ్మవారు కూడా దాన్ని చేయడానికి అవసరమైన శక్తిని అమ్మవారు మనకు సమర్పించాలని అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా వేడుకుందాం. భక్తులు కూడా దానికి చేయగలిగిన లక్ష్మి కలిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా దాతలు ముందుకొచ్చి ఆ అమ్మవారికి సంబంధించినటువంటి ఏదైతే క్రతువు జరుగుతుందో, విశేషమైన ఈ అమ్మవారి దేవాలయ నిర్మాణం జరుగుతుందో, ఆ దేవాలయ నిర్మాణం జరుగుతున్నటువంటి దానికి మీరందరూ కూడా ఎవరన్నా భక్తులు సహకరించగలిగిన వాళ్ళు ఉంటే దాన్ని చేయవచ్చు. ఎందుకు అంటే అమ్మవారికి పెట్టడం ఏమి అంత ఇది అంటే ఎన్నో పూజలు చేస్తే కానీ శివుడికి చేయరాదంట, ఎన్నో బ్రహ్మలకు చేస్తే కానీ అలా చేస్తూ చేస్తూ ఉంటే ఒక్కసారి అమ్మవారికి చేయడానికి అవకాశం వస్తుందంట. ఎందుకు అంటే అమ్మ అనేది అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నమాట. అందుకని మనము భోగం అనేది ఆవిడ ఇయ్యడానికి ఉంది కాబట్టి ఆవిడకు జరిగే క్రతువులు భోగాలు ఏవైతే ఉన్నాయో అంటే నివేదనలు కానీ ఉత్సవాలు కానీ ఇవన్నీ మనము అమ్మవారికి ఆ భోగాలన్నీ మనం క్రతువులు జరిపిస్తే అమ్మవారు కూడా మనకు ఆ క్రతువులన్నిటికీ సంబంధించిన అది మనకి ఇస్తుంది.
అంటే ఇప్పుడు ఎవరైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఏ నెంబర్లో కాంటాక్ట్ చేయమంటారు?
మీరు విరాళాలు చేయాలనుకుంటే 9912 9912750345 అని ఉంటుంది. ఈ నెంబర్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా అమ్మవారిది ఏదైతే రిజిస్టర్డ్ ట్రస్ట్ కాబట్టి ఆమెకు సంబంధించిన అకౌంట్స్ అవన్నీ కూడా మీకు దానికి సంబంధించిన అన్నీ కూడా మేము ఆ నెంబర్ ద్వారా మీకు సమర్పించడం జరుగుతుంది. మీరు దాని ద్వారా మీరు ఇది చేయవచ్చు. నందీశ్వరుడికి శివుడికి ఏకకాలంలో ఎందుకు చేస్తారంటే ఒకానొక కాలంలో దేవతలందరూ కూడా ఏం చేశారంటే మా వల్ల ఈ సృష్టి నడుస్తుంది అని ఒక విధానానికి వచ్చారు. అమ్మవారిని మర్చిపోయారు. అప్పుడు అమ్మవారు ఏం చేసిందంటే నన్ను మర్చిపోయి మీరు చేస్తున్నారు, శక్తి ఉంటేనే కదా ఏదైనా చేస్తారు. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితే నమస్తస్యే నమస్తస్యే నమో నమః. శక్తి రూపంలోనే ఈ లోకమంతా ఉంది, నన్ను వదిలేసి మీరు అన్నీ చేస్తున్నాను అనుకుంటున్నారు కాబట్టి నా శక్తి అంతా నేను ఉపసంహరించుకుంటాను అని అమ్మవారు సర్వశక్తుల్ని తీసేసుకుందనమాట. అప్పుడు దేవతలు కూడా అంతా నిర్వీర్యమైపోయారని, ఎక్కడ కూడా భూమిలో విత్తనాలు వేస్తే మొలకలు రావట్లేదంట, పిల్లలు పుట్టట్లేదు, చెట్టు ఏది పెరగట్లేదు, అంతా సృష్టి ఆగిపోయింది. అప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళి అందరూ వేడుకున్నారంట, ఏంటి స్వామి మన పరిస్థితి అంటే, అప్పుడు ఆయన ఒక యోచన చెప్పారంట, పాల సముద్రాన్ని చిలుకుదాం, కోల్పోయినవంతా కూడా మనం తిరిగి సంపాదించవచ్చు అని విష్ణుమూర్తి చెప్తే దేవతలు రాక్షసులు అందరూ కూడా మేరు పర్వతాన్ని వాసుకి అనే పాముని కింద ఆయన తాబేలాగా విష్ణుమూర్తి ఉంటే ఆ పర్వతాన్ని పెట్టి అందరూ చిలుకుతున్నారంట. ఒక్కొక్క వస్తువు వస్తుంది, అందరూ తీసుకుంటున్నారు. అప్పుడు పుట్టింది విషం. ఈ విషాన్ని ఎవరు తీసుకోవాలి? అందరూ జగన్మాత దగ్గరికి పరిగెట్టారు. అప్పుడు ఆవిడ శ్రీనాథుడు చెప్తాడు, మింగెడువాడు హరుండట, మింగెడిది గరళమంట, మింగమన్నది సర్వమంగళ. సర్వమంగళ అంటే అందరికీ మంచి చేసే ఆవిడ. ఆమె ఏమన్నదంటే మింగే అన్నదంట. ఆయన ఆ విషాన్ని అంతా తీసుకొని నోట్లో వేసుకున్నాడు. అది గొంతు దిగితే ఆయన కడుపులోనే ఈ 14 లోకాలు ఉన్నాయి. అందుకే మనం పెళ్లి చేసి పంపించేటప్పుడు చెప్తుంటాం, కడుపులో పెట్టుకొని చూసుకో, కడుపులో పెట్టుకొని చూసుకో అని. ఇది దిగితే మనం అందరం కాలిపోతాం. అందుకని అమ్మవారు హిమజ, హిమాలయాలకు జనించినటువంటి పార్వతి అంటే పర్వతానికి పుట్టిన ఆవిడ. ఆ హిమాలయాలకు సంబంధించిన చల్లదనాన్నంతా గొంతు దగ్గర పెట్టి నొక్కినప్పుడు ఆయన పడిపోయాడు. అలా పడిపోయిన సమయమే ప్రదోషం.
అది గోధూలి సమయము, సంధ్యలో త్రయోదశి ఉన్న కాలాన్ని ప్రదోషం అని పిలుస్తారు. ఇది శనివారం రావడం విశేషం. అందులో శివరాత్రి ముందు వచ్చే ప్రదోషాన్ని మహాప్రదోషం అని అంటారు. ఈ ప్రదోషం అప్పుడు నందికి శివుడికి ఏకకాలంలో ఎందుకు చేసింది? ఈయన శివుడు పడిపోయినప్పుడు చేయవలసిన క్రతువులన్నీ నందీశ్వరుడు చేశారు. అందుకనే నందికి శివుడికి ఏకకాలంలో అభిషేకం చేస్తారు. అందుకే నందికి శివుడికి అభేదం అన్నమాట. అందుకనే నందీశ్వరుడికి శివలింగానికి ఏకకాలంలో అభిషేకం చేస్తారు. ఇక్కడ ఉన్న మూర్తి చరమూర్తి. అందుకే ఇక ఎందుకు చరమూర్తి అంటే చాలా రకాల మూర్తులు విగ్రహాల ముందర నందులు ఉంటాయి. ఇప్పుడు అన్ని కాలక్రమంలో పోయాయి. అధికారనందని, వాహననందని, తర్వాత చరణనందని, స్థిరనందని, భోగనందని, ఇలా చాలా నందులు ఉంటాయి అన్నమాట. అందులో మన దగ్గర 3 నందులు ఉన్నాయి. ఒకటి వాహన నంది, అక్కడ అధికార నంది. కళ్యాణ మండపంలో మనము కళ్యాణం మొదలుపెట్టే ముందు వినాయకి అనే ఒక అమ్మవారు ఉంటుంది కళ్యాణ మండపంలో, ఆవిడకి మనం పూజ చేసాం. తర్వాత అధికార నందికి పూజ చేసాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఏదైతే చరణంది ఉందో అక్కడ చేస్తారు. ఎందుకు చరణంది అంటే ఒక కాలంలో హాస్పిటల్ ఉండేవి కాదు, డెలివరీలు కానీ మరణాలు కానీ ఇంట్లోనే జరిగేవి. ఆ ఇంట్లో జరిగే మరణాలు అవి ఎప్పుడు ప్రాణం పోయేది కాదు, 3 రోజులు 4 రోజులు జీవం తనకలాడుతుండేది. అప్పుడు ఆ నంది దగ్గరికి వచ్చి ఆమె పలానా ఆమె ఇట్లా బాధపడుతుంది అయ్యా అంటే ఆమె ప్రాణం తీసుకెళ్ళేటోడు. డెలివరీ కావట్లేదు, బిడ్డ లోపల బిడ్డ తిరుగుతుంది, ఏం చేయాలి అంటే అప్పుడు ఆ నందిని అటు తిప్పి, అయ్యా నందీశ్వర ఈ ఇక్కడ వైపు డెలివరీ కావట్లేదు చూడు అంటే ఆయన సరి చేసేటోడు. దానికి చరణందిని వాడతారనమాట. కాలక్రమంలో అన్ని నందులు పోయినాయి, ఒక నంది పెట్టడం అన్నది అలవాటైంది ఇక్కడ ఈ చరణంది. అందుకనే మనం ఆ నంది కింద నుంచి అక్కడ వైపు తిరగడము దూరడము అవి చేస్తాము. ఎందుకంటే మనకు అలాంటి యాతన రాకుండా చూడడానికి అన్నమాట. అందుకనే మనము ఆ ప్రదోష వ్రతం అనేది విశేషమైనటువంటి ఇది. ప్రతి త్రయోదశికి సంధ్యలో 6 గంటల కాడ త్రయోదశి ఎప్పుడు ఉందో ఆ సమయంలో ప్రదోషం నెలకు 2 సార్లు, పౌర్ణమి ముందర అదేవిధంగా అమావాస్య ముందర కూడా చేస్తారు. ఇప్పుడు జరిగింది మొన్న ప్రదోషం, మహాప్రదోషం కాబట్టి ఆ రోజు గర్భాలయంలో ఉన్న అమ్మవారి దగ్గర నక్షత్ర మండలము, నవగ్రహ మండలము, అదేవిధంగా అమ్మవారి దగ్గర ఉన్న ఆయుధములు అన్నిటికీ కలిపి విశేషమైంది సంవత్సరానికి ఒకసారి అక్కడ చేస్తారు మహాప్రదోషం అప్పుడు. ఇది ఇక్కడ జరిగే క్రతువు అన్నమాట. బాబు.